హలో, నేను మీ cs rao. ఎన్నికల కమిషనర్ అనగానే మనకు గుర్తొచ్చేది tn seshan గారు. ఎందుకంటే ఎన్నికల కమిషనర్కి ఎన్ని అధికారాలు ఉంటాయి, ఎన్నికల కమిషన్కి ఎంత పవర్ ఉంటుంది అని చెప్పి నిరూపించినటువంటి ఎన్నికల అధికారి tn seshan గారు. ఆ తర్వాత లింగ్డో, మొట్టమొదట tn seshan గారే గుర్తొస్తూ ఉంటారు. ఆయన కేంద్ర ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు జరిగినటువంటి ఎన్నికలు ఎంత నిష్పక్షపాతంగా జరిగాయో మనందరం చూసాం. అందుకే ఇప్పటికీ కూడా tn seshan గారి గురించి అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఉంటే ఐఏఎస్లుగా లేదా ఐపీఎస్లుగా లేదా ఎనీ సివిల్ సర్వెంట్లుగా అంత నిక్కచ్చిగా ఉండాలి, అంత నిజాయితీగా పనిచేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ పనిచేయలేరు ఇప్పుడున్నటువంటి పాలిటిక్స్లో. కారణం ఏంటంటే ఇప్పుడు అంతా కూడా పవర్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఎవరు ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటే లేదంటే స్వామి భక్తిని ప్రదర్శిస్తే వాళ్ళకి కీ పోస్టులు రావటం, ఫోకల్ పోస్టులు రావటం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కాబట్టి tn seshan గారి లాగా పనిచేయాలంటే అంత గట్స్ ఉండాలి. మరి ఆ గట్స్ ఉండేటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారనేది ఇంకా వాళ్ళే తెలుసుకోవాలి. అయితే ఇప్పుడు tn seshan గారి గురించి మనం ఇప్పుడు ఎందుకు గుర్తు చేసుకుంటున్నాము అని అంటే, జనరల్గా వాట్సాప్లో గ్రూపుల్లో చాలా చాలా న్యూస్ వస్తూ ఉంటాయి, టెక్స్ట్ మెసేజ్లు కానీ ఫొటోస్ కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. నాకు ఇవాళ బాగా అట్రాక్ట్ చేసినటువంటి ఒక ఫోటో కనిపించింది. ఆయన ఆ ఫోటోని బేస్ చేసుకొని ఒక సెమినార్లో ఒక నీతి కథ చెప్పారు. అలాగే మానవుడి యొక్క లేదంటే చదువుకున్న వాళ్ళ, లేదంటే ఉన్నత చదువుల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నత పోస్టులో ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉండాలి అనే దాని మీద ఈ ఫోటోకు సంబంధించినటువంటి అంశాన్ని ప్రస్తావిస్తూ ఆయనకి తారసపడినటువంటి సంఘటనని గుర్తు చేసుకొని ఆ సెమినార్లో చెప్పారట. అది యాస్టీస్గా ఇప్పుడు వాట్సాప్ గ్రూప్లో తిరుగుతూ ఉంది. దాంట్లో మనం ఫోటోని చూద్దాం. ఫస్ట్ ఇదిగోండి ఫోటో. ఈ ఫోటో క్లోజప్లో చూడొచ్చు, మీరు చూపిస్తారు. ఈ క్లోజప్లో చూస్తే ఇది బాగా గ్రామీణ ప్రాంతంలో పెరిగినటువంటి వాళ్ళకు మాత్రమే బోధపడుతుంది. ఇది సిటీస్లో పెరిగినటువంటి వాళ్ళకి చాలా తక్కువ మందికి మాత్రమే ఇది ఏంటి అనేది అర్థమవుతుంది. వీటిని పిచ్చుక గూళ్ళు అంటారు. పిచ్చుకలు ఎంత అద్భుతంగా గూడుని అల్లుతాయో చూడండి. ఇది ఏ ఇంజనీర్కి కూడా బహుశా అర్థం కాకపోవచ్చు. ఆ అల్లిక అంత పకడ్బందీగా అల్లారు. ఇది ఫోటో. ఇది tn seshan గారు ఒకరోజు ఆయన ఆయన వైఫ్ ప్రయాణిస్తున్నటువంటి సమయంలో దారిలో తారసపడినటువంటి ఒక చెట్టు, ఆ చెట్టుకున్నటువంటి గూళ్ళు.
దీన్ని ఫోటో తీశారు. అప్పుడు ఆ ఫోటోనే ఇది. ఆ ఫోటో సంబంధించినటువంటి ఆయన వివరణ, వ్యక్తిత్వ వికాసం లేదంటే వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి అంశాన్ని సెమినార్లో ఉదహరించారు. ఈ గూడు కావాలని చెప్పేసి వాళ్ళ మిస్సెస్ అడుగుతారు అనమాట అక్కడ ఆ గూడును చూసిన తర్వాత. అయితే ఆ గూడుని ఎలా తీసుకోవాలి? tn seshan గారు చెట్టు ఎక్కి కోయలేరు, పోనీ వాళ్ళ సతీమణి ఆ పని చేయలేరు. మరి వాళ్ళ డ్రైవర్ చేస్తారంటే వాళ్ళ డ్రైవర్కి ఆ పని అప్పచెప్పకూడదు, ఎందుకంటే tn seshan గారు నియమ నిబంధనలు కట్టుబడి ఉంటారు కాబట్టి. పోనీ వాళ్ళ సెక్యూరిటీ సిబ్బందికి చెప్తామంటే సెక్యూరిటీ సిబ్బందికి చెప్పకూడదు, ఎందుకంటే ఆ పనులు చేయించకూడదు అనేది ఆయనకు ఉన్నటువంటి ఒక అభిప్రాయం. ఎస్కార్ట్ ఉన్నారంటే ఎస్కార్ట్ వాళ్ళు ఎస్కార్ట్ పనే చేయాలి, డ్రైవర్ ఉంటారంటే డ్రైవర్ పనే చేయాలి, కాబట్టి వాళ్ళ చేత చేయించకూడదు. మరి ఎవరి చేత చేయించాలి? కానీ తన సతీమణికి ఈ ఒక గూడైతే కావాలి, ఆ కనిపించేటువంటి గూళ్ళల్లో ఒక గూడైతే కావాలని చెప్పేసి ఆవిడ కోరిక. మరి భార్య అడిగినప్పుడు ఏ భర్త అయినా సరే కోరికను తీర్చాలనుకుంటారు. మరి శేషన్ గారు కూడా తన భార్య అడిగినటువంటి కోరికను తీర్చడానికి మరి ప్రయత్నించాడని అంటే ముందు ఆయన సతీమణి ఆ దగ్గరలో ఉండేటువంటి ఒక ఆవుల కాపర్ని పిలిచారట. పిలిచి ఆ గూడు తీసి ఉంటే నేను 20 రూపాయలు ఇస్తాను, మీకు గూడు తీసి అని చెప్పేసి అడిగారట. అడిగితే ఆ కాపరి నో అని చెప్పాడంట. ఆ తర్వాత tn seshan గారు ఒక ఇన్వాల్వ్ కాలేదు, ఆవిడే శేషన్ గారు పక్కనే ఉన్నారు. ఆవిడే పోనీ 20 కాదు 50 తీసుకో, 50కి నువ్వు చెట్టు ఎక్కి తీసి ఒక గూడు తీసి అని చెప్పేసి అడిగారట. అడిగితే అప్పుడు అతని నుంచి వచ్చినటువంటి రిప్లై ఏంటి అనేది ఆ టెక్స్ట్ రూపంలో చెప్పారు. టెక్స్ట్ని మీకు చదివి నేను వినిపిస్తాను. ఇది టెక్స్ట్ నాకు గ్రూప్లో వచ్చింది ఆ ఫోటోకి సంబంధించి. చదువు అన్నీ నేర్పించలేదు అనే టైటిల్తో tn seshan ముఖ్య ఎన్నికల కమిషనర్గా ఉండగా భార్యతో కలిసి పిక్నిక్కై ఉత్తరప్రదేశ్లో ఒక ప్రదేశానికి వెళ్తున్నారు. మార్గ మధ్యలో పిచ్చుక గూళ్లతో నిండినటువంటి పెద్ద మామిడి తోటను వారు చూశారు. అవి చూసి ముచ్చటపడినటువంటి శేషన్ భార్య 2 గూళ్లను ఇంటికి తీసుకెళ్లాలనుకుంది. సమీపంలో ఆవులను మేపుతున్న ఒక యువకుడిని పోలీస్ ఎస్కార్ట్ వారితో పిలిపించి పిచ్చుక గూళ్లను తీసిస్తే 10 రూపాయలు ఇస్తానని ఆశ చూపారు. ఆ కుర్రాడు ఒప్పుకోకపోవడంతో రేటు పెంచి 50 రూపాయలు ఇస్తామన్నారు శేషన్.
వెంట ఉన్న పోలీసులు కూడా స్వామి భక్తితో గూళ్ళు తీయమని యువకుడిని ఆదేశించారు. అయినా తొణకని బెదరని ఆ యువకుడు, మీరు 50 కాదు ఎంత ఇచ్చినా పిచ్చుక గూళ్ళను తీసి ఇవ్వలేను, నేను మీరిచ్చే డబ్బుకు ఆశపడి ఆ పిచ్చుక గూళ్ళను తొలగిస్తే ఆ గూళ్ళ లోపల ఉండే పిల్ల పిచ్చుకలు ఏమి కావాలి? అలాగే సాయంత్రం తల్లి పిచ్చుక పిల్లలకు ఆహారం తీసుకువచ్చినప్పుడు పిల్లలు కనిపించకపోతే ఎంత బాధపడుతుంది అన్నాడు వాళ్ళతోటి. ఇది విన్న శేషన్ దంపతులు ఒక్కసారిగా షాక్ అయ్యారంట. నా స్థానం, నా హోదా, నా సర్వీస్, నా చదువు, నా ఐఏఎస్ అన్నీ కూడా ఆ ఆవులను కాసే యువకుని విజ్ఞత ముందు ఎందుకు కొరగావనిపించింది. తిరిగి వచ్చిన తర్వాత కూడా ఈ సంఘటన మమ్మల్ని అపరాధ భావంతో రోజుల తరబడి వెంటాడుతూనే ఉంది. ఇది శేషన్ గారు చెప్పింది. విద్య, స్థానం లేదా సాంఘిక హోదా అన్నవి మానవత్వం యొక్క కొలతల ముందు దిగదుడిపే అన్నారు శేషన్. కూర్చున్న కుర్చీని బట్టి ఉన్నత స్థితిలో ఉంటామని అనుకోవడం భ్రమించడమే అవుతుంది. వ్యక్తిత్వం, విఘ్నత అనేవి మనం ఉన్న పదవులను, ఉన్నతాధికారులను బట్టి వచ్చేవి కావు. మనిషి యొక్క వ్యక్తిత్వం, విఘ్నత వల్ల కూర్చున్న పదవికే గౌరవం వచ్చేలా ఉండాలి. కానీ పదవి వల్ల మనిషికి ఉన్నత గౌరవం లభిస్తుందని అనుకోవడం, పదవితో ఏమైనా చేయొచ్చని అనుకోవడం అహంకారంతో కూడిన మూర్ఖత్వమే అవుతుంది. ఆ ఆవులను కాసే యువకుడి లాగా విఘ్నత కలిగిన యువత నేటికి సమాజంలో ఉన్నారు. ఉన్నత స్థాయిలో ఉంటే సమాజంలో 10 మందికి ఉపయోగపడేలా మంచి చేయాలి, సమాజ హితం కావాలి. అంతేగాని చెప్పుడు మాటలు నమ్మి తప్పుడు ఆలోచనలు చేసి విఘ్నత లేకుండా నిర్ణయాలు తీసుకోకూడదు. ఇది ఉదాహరించి చెప్తూ tn seshan గారు స్వయంగా మేనేజ్మెంట్ సెమినార్లో అక్కడ విద్యార్థులకు చెప్పారట. tn seshan చెప్పిన ఒక అతి గొప్ప అనుభవం ఇది. సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నటువంటి ఒక న్యూస్ ఇది. సో ఈ గూడు వెనక అంత ఉందన్నమాట. సో ఇది మీ దృష్టికి ఎందుకు తీసుకొచ్చాను నేనంటే, జనరల్గా చెప్పేది ఏంటంటే చదువు సంస్కారం అంటారు. చదువు లేకపోయినా పర్లే, సంస్కారం ఉంటే చాలు. చదువుతో కూడిన సంస్కారం ఉంటే ఇంకా మహా అద్భుతం. ఈ రెండు ఉండేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. మన దురదృష్టం ఏంటంటే పదవి, సింహాసనం అంటే స్థానం, పోస్టులని చూసి ఎర్రవీగేటువంటి వాళ్ళు ఉన్నారు ఎక్కువ మంది. అందుకే సమాజం ఈ విధంగా ఉందండి. ఈ సందర్భంగా ఒకళ్ళు చెప్తుంటారు నాకు, చాలామంది కొంచెం గురువులు కూడా ఇక్కడికి వస్తుంటారు, ఆధ్యాత్మికవేత్తలు అంటుంటారు. సింపుల్ లైఫ్ అంటే అని ఒక మాటలో చెప్తుంటారు.
మీకు చేతనైతే సహాయం చేయండి, ఎదుటి వాడికి హాని చేయకుండా ఉంటే చాలు, సహాయం చేయకపోయినా పర్లేదు, ఇది లైఫ్ అంటే అని చెప్పి రెండు ముక్కల్లో చెప్తుంటారు. బహుశా tn seshan గారు చెప్పింది కూడా ఆ కోణంలోకి వస్తుందేమో. బట్ ఎనీహో tn seshan గారు ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు ఎన్నికల కమిషన్కి ఉన్నటువంటి పవర్ ఏంటో చూపించారు. ఆయన దాదాపు 20 సంవత్సరాల క్రితం చూపించినటువంటి పవర్ ఏంటి అనేది ఇప్పటికీ కూడా భారత సమాజానికి గుర్తుంది అని అంటే ఆయన నిబద్ధత, నిజాయితీ ఇవన్నీ ఉన్నాయి. అంత నిజాయితీ నిబద్ధతతో నిలబడేటువంటి ఐఏఎస్, ఐపీఎస్లు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు అనేది మీరే తేల్చుకోవచ్చు. Thank you very much.